హాయ్, హలో, నమస్తే, welcome to Krunch TV. నేను మీ ప్రసన్న. jagan గారు ఫస్ట్ టైం ముఖ్యమంత్రి అయినారు, అంటే వితౌట్ ఎనీ ఎక్స్పీరియన్సెస్ తోటి ముఖ్యమంత్రి అయ్యారు. ఈయన పాలన చూస్తే మీకు ఏమనిపించింది సార్? ఎలా ఉంది అనిపించింది?
యాక్చువల్లీ నేను అక్కడ లేనండి. పూర్ పీపుల్ అయితే they are all for him అండి. పూర్ పీపుల్ అందరూ విలేజ్ స్కూల్స్ చూశాను, బ్రహ్మాండంగా చేశారు. డిజిటల్ బోర్డ్, విలేజ్ పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, బాగా ఇంగ్లీష్ మాట్లాడు, బ్రహ్మాండంగా కాదు బాగానే మాట్లాడు. ఒకప్పుడు మాట్లాడలేని వాళ్ళు బ్రహ్మాండంగా మాట్లాడుతున్నారు.
బేసిక్ బేసిక్
అయిపోయిందా? పూర్ పీపుల్ అందరికీ సీనియర్ సిటిజన్స్ ఇంటికి పెన్షన్ వెళ్తుంది. ఒకప్పుడు వాళ్ళు తిరిగేవారు.
అవును.
ఓకే, కొన్ని స్ట్రే కేసెస్ ఉన్నాయి, వాళ్ళు ఏదో తొందరగా రావాలని చెప్పి తిరిగి కొందరు అక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోయారు, ఎండలో ఉంది, అది నేను కాదంటాం లేదు. ఆ పూర్ సెక్షన్ మొత్తం కవర్ అయిపోయింది. మిడిల్ క్లాస్లో కొందరు, అదే మాదిరిగా ముస్లిమ్స్ అండ్ క్రిస్టియన్స్లో కొందరు హ్యాపీగా ఉన్నారు, కొందరు అన్హ్యాపీగా ఉన్నారు. మరి వేరే ఇప్పుడు అందరినీ సాటిస్ఫై చేయలేరండి, కష్టం అది.
సరే, కష్టం.
సేమ్ వే రెడ్డి కమ్యూనిటీ అండి. సో మిగిలిన కమ్యూనిటీస్లో కూడా ఏంటంటే ఎస్పెషల్లీ బీసీ కమ్యూనిటీకి ఆయన చాలా చేశారు. నలుగురికి రాజ్యసభ ఇచ్చాడు. అది గ్రేట్ గ్రేట్.
అవును, ఎవరు ఇవ్వలేదు, ఎంకరేజ్ చేయలేదు.
అది ఇంతవరకు ఎవరికి బీసీలని ఎవరు అంత బాగా చూసుకోవాలా, 4 ఇచ్చాడు ఆయన. సో it's great. BC కమ్యూనిటీని ఆదుకున్నట్టే కదా. సో బీసీ కమ్యూనిటీ ఓట్లు అటు వెళ్తాయి.
కొంచెం ముందుకెళ్తున్నాయి.
ఇవన్నీ ఉన్నాయి, విన్నింగ్ ఫ్యాక్టర్ ఉంది.
ఓకే.
ఇక్కడ మీకేంటంటే ఇప్పుడు మొన్న బీజేపీ ఎంటర్ అవడంతో అది కొంచెం సెట్ బ్యాక్ అయింది. బట్ ఎవరికి అది chandrababu naidu గారికి pawan kalyanకి సెట్ బ్యాక్ అవుతుంది, బీజేపీ వాళ్ళకి ప్లస్ అవుతాయి, బీజేపీ సీట్స్ వస్తాయి,
ప్లస్ అవుతుంది. పోనీ బీజేపీ లేకుండా వీళ్ళిద్దరు కూటమి పెట్టింటే బాగుండేదేమో సార్.
బాగుండేది. మరి వాళ్ళు ఎందుకు ఆ స్ట్రాటజీ వాళ్ళు తీసుకున్నారని తెలియదు. ఇవన్నీ చెప్పేది యాజ్ ఆన్ టుడే.
రేపు ఎలా అయినా మారచ్చు.
రేపు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో నాకు తెలియదు ఈ రోజే.
ఎలా మరి పవన్ ఈరోజు
ఎందుకంటే ఈవెన్ అండి 1 వీక్ ముందు కొన్ని స్టేట్మెంట్స్ ఉల్టా అవుతాయండి, మారిపోవచ్చు, అలయన్స్ మారిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
అవును, సర్వేలు మారిపోతాయి సార్, చాలా మారిపోతాయి. అవును.
నేను ఈరోజు చెప్తున్నాను స్ట్రాటజీ, ఆయన తీసుకున్న స్ట్రాటజీ కరెక్ట్ స్ట్రాటజీ. అండ్ జనాల్ని ఎప్పుడు నమ్మకూడదు అండి. జనాలు ప్రతి ఒక్కరికి వస్తారు చూడ్డానికి, ఓ ఇంత జనాలు వచ్చారు, చాలామంది అలాగే చేసి ఓడిపోయారు.
అంటే క్రౌడ్ పుల్లింగ్ అనేది ఉంటది, నాకు ఓట్లు వేసేస్తారా
అందుకే చెప్తున్నాను, the intelligence report is not intelligent, people are more intelligent than the intelligence report. బాగా సోషల్ మీడియా పట్టుకొని బాగా హుషారైపోయారు.
బాగా.
ఇప్పుడు ఎవరిని అడగట్లేదు, గూగుల్ని అడుగుతున్నారు, ఇది నిజమా అబద్ధమా అడుగుతున్నారు.
అవును, ఇప్పుడు ప్రతిదీ చేతిలోకి వచ్చేసింది సార్.
గూగుల్లో వస్తుంది, ఫిగర్ వస్తుంది, మ్యాటర్ వస్తుంది. ప్రతి ఒక్కరికి వెళ్ళి స్పీచ్ పట్టుకొని అదన్నీ పాత సీన్, అది కనుక్కోవాలి.
కనుక్కోవాలంటే అప్పుడు వేరే వాళ్ళకి అడగాల్సి వచ్చేది. అవును,
చదవలేని వాళ్ళు వేరే వాళ్ళని కనుక్కోవాలి. ఇప్పుడు అవన్నీ లేవు కదా, గూగులే
అవసరం లేదు అని తెలుగులో కూడా చెప్పేయచ్చు కదా సార్, వచ్చేస్తుంది.
ఫోటోతో సహా వస్తుంది, వీడియోలో సహా వస్తుంది. So total scenario of politics is changed అండి, కంప్లీట్ మారిపోయింది.
అవును,
బట్ ఏది ఏమైనా నేను ఒకటే చెప్తున్నానండి, ఎవడు సీట్లో కూర్చుంటాడు అనేది ఎవడికి తెలియదు, భగవంతుడికే తెలుసు. ఎవరైనా సరే రాష్ట్రాన్ని కాపాడి ముందుకు తీసుకెళ్ళి, అంటే ఇంకోటి మేజర్గా బ్లేమ్ చేసేది ఎంప్లాయ్మెంట్ గురించి బ్లేమ్ చేస్తారండి కదా.
అభివృద్ధి చేస్తే చాలు. అవును,
ఈ ఎంప్లాయ్మెంట్ బ్లేమింగ్ రూలింగ్ పార్టీకి ఉంది, అపోజిషన్ పార్టీకి ఉంది. ఇప్పుడు ఓకే, తగ్గిపోయాయి.
మెయిన్ అదే సార్ వినిపిస్తుంది, ఉద్యోగాలు అనేది చాలా
ఎందుకు తగ్గిపోయాయంటే మన బార్డర్స్ నుంచి చాలామంది దొంగతనంగా లోపలికి వచ్చి fraud ID cards, Aadhaar cards తయారు చేసి వాళ్ళు మన వాళ్ళు ఎక్కడ కూర్చోవాలో ఎంప్లాయ్మెంట్లో వాళ్ళు కూర్చున్నారు. అందుకే ఈ విషయంలో నేను బీజేపీ మోడీ గారిని సపోర్ట్ చేస్తున్నాను. ఆ సిఐఏ ఉంది చూసారా, ఇప్పుడు బార్డర్ బంగ్లాదేశ్ ఉన్నారు చూసారా, వాళ్ళు ఇండియన్స్ లాగానే ఉన్నారు, మనలాగానే ఉన్నారు.
అవునవును, అక్కడంతా కూడా. అవును అవును సార్. అవును, సేమ్
వాళ్ళు మొత్తం ఇప్పుడు లోపలికి వచ్చేసి పక్కా ఐడీస్ తీసుకొని యాజ్ ఇండియన్ లాగా ఉండి ఇన్ని సంవత్సరాలు ఈ వీధిలో ఉన్నా అని చెప్పి అక్కడంతా మేనేజ్ చేసి నిజమైన భారతీయులు ఉండాల్సిన ఎంప్లాయ్మెంట్ వాళ్ళు పోయి కూర్చున్నారు.
యాజ్ ఇండియన్. ఓకే.
అదే ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం
అక్కడ తగ్గిపోయినాయి.
అక్కడే తగ్గింది.
ఓకే.
ఈ అపోజిషన్ పార్టీ అయినా సరే, రూలింగ్ పార్టీ అయినా వాళ్ళు వేరే వేరే దీంట్లో ఉన్నప్పుడు వాళ్ళ ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం ఒకటి సాల్వ్ అవ్వట్లేదు.
అవును, ఎంప్లాయ్మెంట్స్ అస్సలు సాల్వ్ అవ్వట్లేదు Sir అది.
Why? This is the main reason. Population పెరుగుతుందండి, బట్ ఇది యాడ్ అవుతున్నాయి, అది స్టాప్ చేయాలి, అది స్టాప్ అవ్వాలి.
అవును, అడిషనల్ యాడ్ అనేది ఎక్కువైపోయింది.
అందుకే నేను ఆ ఒక్క విషయాన్ని మట్టికి సిఏఏని నేను ఒప్పుకోను, అన్ని పాయింట్స్ నేను ఒప్పుకోను. ఒక్క పాయింట్ అది కంట్రోల్ చేయండి, ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం సాల్వ్ అవుతుందండి. మ్యాక్సిమం ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ అంటే వాళ్ళే, అది స్టాప్ అవ్వాలి. ఇట్లా ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి,
కొన్ని కొన్ని డిపార్ట్మెంట్స్ సంబంధించి ఇంకా లోటుపాట్లు అనేవి ఉన్నాయి.
ఉన్నాయి. అది అపోజిషన్ పార్టీ ఇప్పుడు అరుస్తారు, వాళ్ళ పవర్కి వస్తే వాళ్ళు ఫేస్ చేసేది కూడా అదే
ఖచ్చితంగా ఫేస్ చేయాల్సిందే, చేయాలి.
ఫేస్ చేయాలి. అది ఎట్లా సాల్వ్ చేయాలి? చేయలేరు. 5 yearsలో they cannot. వాళ్ళ ఎంట్రీ ఎక్కువ అయిపోతున్నాయి. తర్వాత ఏమో మనం అటు వెళ్తే మట్టుకి మనకి రూల్స్, రెగ్యులేషన్స్, వీసాస్ అన్నీ టైట్ చేస్తారు.
ఖచ్చితంగా ప్రాబ్లం వస్తుంది. అబ్బా,
ఇన్ని ఎన్ని రోజులు ఉంటావు, ఎన్ని నెలలు ఉంటావు, ఎంత డబ్బు తీసుకెళ్తున్నావు, ఇవన్నీ ఉన్నాయి.
ఖచ్చితంగా.
మనం ఎందుకు ఇంప్లిమెంట్ చేయకూడదు? నేను వాళ్ళు రావద్దని చెప్పట్లా, పద్ధతి ప్రకారం రండి, పద్ధతి ప్రకారం వెళ్ళిపోండి, వ్యాపారం చేయండి, ట్యాక్స్ కట్టండి, వెళ్ళిపోండి.
మనం ఎలా వెళ్తున్నామో వాళ్ళు అట్లా వెళ్ళిపోవాలి.
దొంగతనంగా వచ్చి అవి ఆధార్ కార్డు అవి చేసుకుని మా ఇండియన్స్కి మీరు ఇబ్బంది పెట్టి వాళ్ళకి ఉద్యోగం లేకుండా అది చేయకూడదు. అది మనం అలౌ చేయకూడదు, భారతీయులు మొత్తం అలౌ చేయకూడదు. సో అట్లాంటి కొన్ని పాయింట్స్ మోడీ గారు చేసిన దాంట్లో ఉంది. ఆయన మిగతాన్ని ఇప్పుడు కాశ్మీర్ ఇష్యూ అండ్ అవన్నీ కరెక్టే, కరెక్టే ఉన్నాయి, కరెక్టే ఉన్నాయి.
కొన్ని కొన్ని సాల్వ్ అయ్యాయి సార్. కొన్ని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నవి కొన్ని మటుకు, లైక్ అయోధ్య కూడా ఎంతమందికి ఎదురు చూసారు సార్ అది.
ఇప్పుడు అయోధ్య ఇష్యూ కూడా అని చాలామంది ఆయన ఇచ్చేశారు. కానీ ఆయన ముస్లిమ్స్ ఎవరు, ముస్లిమ్స్ వాళ్ళు అప్పుడు అపోజ్ చేసి ఉండొచ్చు కదా, ఎందుకు వదిలేరు వాళ్ళు? వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చాడు కదా ఆయన, వాళ్ళు సాటిస్ఫై చేసే ఇది ప్రారంభించారు.
వాళ్ళు సాటిస్ఫై చేసి అంటే ఇది వచ్చింది. అవును అవును.
So we cannot blame him. చెప్పేది చెప్తూనే ఉంటారండి, తిడుతూనే ఉంటారు. బట్ చాలా విషయాలు మోడీ గారు అచీవ్ చేశారు. But still there are certain things, ఇంకా కొన్ని విషయాలు, లా అండ్ ఆర్డర్, మహిళలకి సేఫ్టీ లేదు ఈరోజు, వేరే పెద్ద పాయింట్ కదా అది.
అవును, సాల్వ్ అవుతుంది. అవును, చాలా.
Law is going very slow, ఫాస్ట్గా లేదు, అట్లా కొన్ని ఉన్నాయి. సో నేనేమి పర్ఫెక్ట్ అని నేను చెప్పను, మేబీ బెటర్ అని చెప్పొచ్చు, బెస్ట్ నేను చెప్పను.
చెప్పలేము.
డెఫినెట్లీ ఇప్పుడు ప్రపంచం అంతా యుద్ధం ఉందండి, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, China ఫ్యూచర్లో after 2 years war, world war is going to happen.
అవును.
India is safe, very safe.
చెప్పలేము సార్, అది కూడా India is safe,
ఎవరి వల్ల? బార్డర్లో జవాన్స్ వల్ల, ఓ మంచి ప్రైమ్ మినిస్టర్ ఉండడంతో ఆర్డర్స్ ఇచ్చి is controlled it. అది మనం అర్థం చేసుకోవాలి. మళ్ళీ లోపల internal fighting, communal fighting, caste is nuisance, nonsense అదంతా. ఇది సేఫ్గా ఉన్నాం, చాలా సేఫ్గా ఉన్నాం.
చాలా సేఫ్.